Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక జ్యోతి అయితే సునంద ఇంటికి వచ్చి ఇక సునంద తన కూతుర్ని ఎప్పటికీ తన తల్లిగారింటికి పంపించనని చెప్పడంతో ఇక చాలా బాధపడుకుంటూ జ్యోతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అటుపక్క జీవన చాలా సీరియస్గా తనకి ఏమీ పట్టనట్లు చూస్తూ ఉంటుంది. తన తల్లి బాధపడినా కానీ తను అలానే ఉంటుంది. అప్పుడే వెంటనే ఆనంది జీవనదిని పక్కకు తీసుకువెళ్ళి, ఏంటి జీవన, జ్యోతమ్మ అంత బాధపడుతుంటే నువ్వేంటి అసలు ఏమీ పట్టనట్లు తను ఎవరో అన్నట్లుగా చూస్తున్నావు? తన బాధని అర్థం చేసుకొని ఇక తనకు జాలి మాత్రం చూపించవా? తను ఎంత బాధపడిందో అని ఇక చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటుంది ఆనంది జీవనని. అప్పుడే జీవన, నేను ఎందుకు బాధపడాలి? నేను కావాలని ఇక చైతన్యని పెళ్లి చేసుకోలేదు కదా, చైతన్య గురించి తెలిసి నేను చేసుకోలేదు కదా, చైతన్యని ప్రేమించాను, ఆ తర్వాత ఈ ఇంటికి కోడలయ్యానని తెలిసింది అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. నువ్వు ఎలాగైనా చైతన్యనైతే పెళ్లి చేసుకున్నావు సరే జీవన, కానీ నువ్వు అమ్మతో మాట్లాడితే చాలా సంతోషపడేది అని అనడంతో, నేను తనతో మాట్లాడి ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటావా, నన్ను అలానే చేద్దామని చూస్తున్నావా అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఆనంది, లేదు జీవన, నేను నీ మేలు కోరుకుంటాను కానీ కీడు కోరుకోను కదా, కానీ జ్యోతమ్మ బాధపడుతుంటే చూడలేకపోయాను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక జ్యోతి అయితే చాలా బాధపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా ఏంటి జ్యోతికి ఇంట్లో కనిపించడం లేదు అని వెతుకుతూ ఉంటారు. సూర్యం అయితే వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇక తన తోడబుట్ట ఇంటికి వెళ్ళిందేమో అని యామిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్యం ఆ ఇంట్లో కూడా ఎవరూ కనిపించడం లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే కారు వస్తుంది. ఇక కారు దిగి ఇక జ్యోతిని చూసి, ఏడికి వెళ్ళొచ్చా జ్యోతి, నీకోసం ఎంతగానో వెతుకుతున్నాం, ఎక్కడికి వెళ్ళావు అని అంటూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా హైమావతి ఇక సూర్యం అందరూ అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే, నేను ఆ సునంద ఇంటికి వెళ్ళొచ్చాను అని అనగానే ఒకసారి షాక్ అయిపోతారు. నువ్వు సునంద ఇంటికి వెళ్ళడం ఏంటి అని అనడంతో, ఇప్పుడు మన కూతురు ఇక ఎవరికో కోడలుగా వెళ్ళలేదు, ఆ సునందకే ఇప్పుడు కోడలుగా వెళ్ళింది. చైతన్య ఎవరో కాదు, ఆ సునంద చిన్న కొడుకు. ఇదంతా ఇక జీవన మోసపోయిందని నేను అనుకుంటున్నాను, కానీ అసలు ఏం జరిగిందో అర్థం కావడం లేదు అని ఇక ఇప్పుడు సంతోషపడాలా బాధపడాలా అసలు అర్థం కావడం లేదు. ఇప్పుడు మన బిడ్డ మీద కోపంతో సునంద ఇక జీవనని ఏం చేస్తుందో అని ఒక పక్క భయం అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక హైమావతి అయితే, ఏంటి జ్యోతి నువ్వు చెప్పేది నిజమా, జీవన ఆ ఇంటి కోడలా, ఇప్పుడు మన మీద కోపం పగ అన్నీ ఉన్నాయి. అలాంటిది మన జీవన్ని ఏ విధంగా చూసుకుంటుందేమో అని భయంగా ఉంది. ఒక పక్క ఇక తెలిసిన వాళ్ళు అంత తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు అందరూ తెలిసిన వాళ్ళు కాబట్టి పెళ్లి చేసుకుందన్న సంతోషం, ఇటు పక్క బాధ, అసలు అర్థం కావడం లేదు అని హైమావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే అక్కడికి వెళ్తే ఒక మాట అంది అత్తయ్య, ఎప్పటికీ మన కూతురు మన దగ్గరికి వచ్చిపోవడానికి వీల్లేదు, తన దగ్గరికి మనం వెళ్ళడానికి వీల్లేదు, తను మనతో మాట్లాడకూడదన్న కండిషన్ తీసుకుంది, ఇక ఎప్పటికీ మనని అక్కడికి రావద్దని చెప్పింది, నా కూతురు నాకు దూరం అయిపోయింది అని ఏడుస్తూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఇక యామిని ఇక ఇందుమతి అయితే ఈరోజు మన జీవనాన్ని మనకు దూరం చేసింది ఇక ఆనందినే, ఆ కుట్టి వల్లే ఇదంతా జరిగింది, ఆ కుట్టినే ఇదంతా కావాలని చేసింది, మన మీద కోపంతో ఇదంతా చేసిందని నాకు అనిపిస్తుంది, తన మరిదినే ఇక ఆ జీవన పెళ్లి చేసుకునేలా చేసింది, ఇదంతా ఆ కుట్టినే అని అరుస్తూ ఉంటారు. అప్పుడే సూర్యం కుట్టి గురించి మాట్లాడకండి అని అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి పద్మ వస్తుంది. ఇక మీ కూతురు ఇదంతా చేసింది, ఈరోజు మా జీవనాన్ని దూరం చేసింది, అలాంటిది ఎవరిని మేము క్షమించము అని యామిని, హైమావతి, ఇందుమతి అంటూ ఉంటారు. అప్పుడే ఇక నేను ఏం చేశానమ్మా, నా బిడ్డ తప్పు చేసింది, నా బిడ్డ తప్పు చేసిందని నాకు కూడా అర్థమైంది, ఎందుకంటే ఈరోజు మీ బిడ్డని మీకు దూరం చేసింది, ఇంకా నా బిడ్డ కూడా నాకు ద్రోహం చేసింది, నేను నా బిడ్డ ఈరోజు తప్పు చేసిందని నేను కూడా ఒప్పుకుంటాను, మీరు బాధపడకుర్రమ్మా, ఇక సునంద గురించి ఆలోచించకండి అని అంటూ ఉంటుంది పద్మ అయితే. ఎలా ఆలోచించకుండా ఉండాలి పద్మ, ఇప్పుడు నా కూతురు ఆ ఇంట్లో ఉంది, నా కూతుర్ని నేను కలుసుకోకుండా లేకపోయాను, కానీ ఇప్పుడు నా కూతుర్ని ఇప్పుడు నా మీద పగతో ఇక తను ఎంత టార్చర్ పెడుతుందో అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక పద్మ అయితే లేదమ్మా, తను మీ మీద పగతో అలా చేస్తుంది, కానీ తనకి తన కోడళ్ళ మీద ఎంతైనా ప్రేమ ఉంటుంది, తన కోడల్ని బాగా ఒక మాట రాకుండా చూసుకుంటుంది, ఆ విషయం నాకు తెలుసమ్మా, నా బిడ్డ ఆ ఇంట్లోనే ఉంది కాబట్టి నేను చూశాను అని అంటూ ఉంటుంది పద్మ అయితే. అప్పుడే ఆ మాటకి ఇక అప్పుడే హైమావతి కూడా అవును జ్యోతి, నిజంగానే తన కూతుర్ని ఎంత బాగా చూసుకుంటుంది, కుట్టిని చాలా బాగా చూసుకుంటుంది, కాకపోతే మన మీద పగతోనే తను ఇలా కోపం చూపిస్తుంది, ఇక జీవనను కూడా చాలా సంతోషంగా చూసుకుంటుందని నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పగానే సూర్యం కూడా అవును జ్యోతి, తను తన కొడుక్కి మనం చేసిన ద్రోహానికి మన మీద పగ ఉంది, కానీ జీవనని బాగానే చూసుకుంటుంది, ఇక జీవన ఏదో ఒకరోజు తను కూడా మారి జీవనని మన దగ్గరికి పంపిస్తుంది, ఇక మనం కూడా జీవనతో మాట్లాడవచ్చు అని అంటూ ఉంటాడు సూర్యం అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే అలా జరిగితే నేను కూడా చాలా సంతోషపడతానండి అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. ఇది ఇట్లుండగా ఇక సునంద ఇంట్లోనైతే జీవన దగ్గరికి వెళ్ళి ఆనంది, జీవన అమ్మ వాళ్ళతో అప్పుడప్పుడు మాట్లాడాలి, ఎందుకంటే జ్యోతమ్మ చాలా బాధపడుతుంది, ఈరోజు నువ్వు ఇలా చేసినందుకు తను ఎంతగానో బాధపడుతుంది అని అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే జీవనతో. అప్పుడు జీవన, లేదు నేను తనతో ఎప్పటికీ మాట్లాడను, ఇక నుంచి ఈ అత్తయ్యనే మచ్చిక చేసుకుంటాను, ఇక నేను తన కోడళ్ళ ప్రేమగా చూసుకునేలా చేసుకుంటాను అని ఇక అంటూ ఉంటుంది జీవననైతే. అప్పుడే ఆనంది, ఇక ఏం మాట్లాడుతున్నావు, ఒక పక్క అమ్మని ఎందుకు దూరం చేసి, తను నీకోసం ఎంతగానో ఆలోచించేది తెలుసు కదా, ఇక తను కూడా అత్తయ్య కూడా అమ్మ లాంటిది, అత్తయ్యని దూరం చేసుకోమని నేను చెప్పడం లేదు, కానీ జ్యోతమ్మతో కూడా అప్పుడప్పుడు మాట్లాడమని చెప్తున్నాను అని చెప్పగానే ఇక సునంద అక్కడికి వచ్చి, ఏంటి ఆనంది ఏం మాట్లాడుతున్నావు, జీవనకి లేనిపోనివన్నీ చెప్పి ఆ జ్యోతి మీద మళ్ళీ ప్రేమ పుట్టేలా చేస్తున్నావా, ఎప్పటికీ ఆ జ్యోతితో జీవన మాట్లాడదు, ఇక నువ్వు మాట్లాడినా నిన్ను కూడా నేను ఇక ఆ జ్యోతిలాగే పగతోనే చూస్తాను, కానీ నా కోడలిగా చూసుకోను అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే అవునత్తయ్య తను నన్ను మార్చాలని చూస్తుంది, ఇక మా అమ్మ వాళ్ళతో నన్ను మాట్లాడమని ఇక ఇంట్లో నుంచి పంపించాలని చూస్తున్నట్లుంది అని జీవన ఆనంది గురించి లేనిపోనివన్నీ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే చాలా కోపంతో, ఏంటి కుట్టి నువ్వు ఈ ఇంట్లో ఉంటావా వెళ్ళిపోతావా అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి చైతన్య వస్తాడు. ఏంటమ్మా ఎవరిని ఇంట్లో నుంచి వెళ్ళమంటున్నావు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఏంట్రా జీవనని తన పుట్టింటికి ఇక దగ్గరకమ్మని చెప్తుంది ఆనంది, అలా చేయడం తప్పు కదా, ఆ ఇంటి వాళ్ళు మనకి ఎంత ద్రోహం చేశారో తెలుసు కదా, ఆ జ్యోతి ఈరోజు నా కొడుకు ఇలా ఉండడానికి కారణం తనే, ఇక అలాంటి వాళ్ళతో నేను మాట్లాడొద్దని చెప్పాను, తను దానికి ఒప్పుకొని ఇంట్లో అడుగుపెట్టింది, అలాంటి జీవనని మళ్ళీ మార్చేస్తుంది ఆనంది అని చెప్పగానే, లేదమ్మా ఆనంది వదిన ఏ రోజు తప్పుగా మాట్లాడదు, తను తన తల్లిదండ్రులకి దూరం చేసుకోవద్దు, అప్పుడప్పుడు తన తల్లితో మాట్లాడమని చెప్పింది, తనేం తప్పు చెప్పలేదు కదమ్మా అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఎవరిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నావు, నువ్వు ఆనందిని పొగుడుతున్నావు నాకు తెలుసు, కానీ వాళ్ళతో మాట్లాడామని ప్రోత్సహిస్తుంది కాబట్టి నాకు నచ్చడం లేదు, నీకు తెలుసు కదా ఇక అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఎవరమ్మా జ్యోతి గారు ఏ తప్పు చేయలేదమ్మా అని అంటూ ఉంటాడు చైతన్య. ఏం మాట్లాడుతున్నావు, నీకు ఎంతో ఇష్టమైన నీ అన్నయ్య ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు, ఆ జ్యోతే కదా, నీకు తెలుసు కదా, ఇంకా మళ్ళీ ఎందుకు ఆ జ్యోతి మంచిదని మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అసలు విషయం నీకు తెలీదమ్మా, ఇక ఇదంతా అసలు ఒక కథ అమ్మా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఏంట్రా ఏంట్రా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే జీవన, ఏంటి వీడు నా గురించి ఏదో తెలిసినట్లే మాట్లాడుతున్నాడు? కొంపదీసి నేనే యాక్సిడెంట్ చేసిన అన్న విషయం తెలుసా ఏంటి అని కంగారు పడుతూ, ఏంటి చైతన్య ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మ ఈరోజు ఈ ఇంట్లో మీకు శత్రుత్వంగా మారడానికే కారణం ఆదిత్య బావ గారికి ఇలా కావడమే కదా, అత్తయ్య ఏం తప్పు మాట్లాడలేదు అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే వెంటనే చైతన్య జీవన చెంప పలగొట్టి, ఏం మాట్లాడుతున్నావు? ఒక కన్న తల్లి గురించి కూతురు చెప్పే విషయమేనా? ఆ జ్యోతి గారు ఏ తప్పు చేయలేదమ్మా, నిజంగా చెప్పాలంటే అంతా తప్పు చేసింది ఈ జీవననే అని చెప్పగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది సునంద. ఏంట్రా నువ్వు చెప్పేది అర్థం కావడం లేదు, జీవన తప్పు చేయడం ఏంటి అని అంటూ ఉంటుంది ఇక సునంద అయితే. అవునమ్మా, ఆ రోజు అక్కడ యాక్సిడెంట్ చేసింది అన్నయ్యకి, అసలు అన్నయ్య ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరో కాదు, ఈ జీవననే. ఇక ఆ రోజు తన తల్లి ఏ తప్పు చేయలేదు, ఈ జీవన మీద ఇంకా కేసు అవుతుందని, పోలీసులు తనని పట్టుకుపోతారని, తన కూతురు పరువు పోతుందని ఆ నింద తనపై వేసుకుంది. ఇదంతా చేసింది ఈ జీవన. తన తల్లి గొప్పతనం అలా ఉంది, కానీ తన తల్లిని దూరం చేసుకోవడానికైతే చాలా సంతోషంగా దూరం చేసుకుంటుంది జీవన. ఇదంతా చేసింది జీవనే. ఇక నువ్వు కోపం, శత్రుత్వం అంతా ఈ జీవనపై పెంచుకోవాలి, కానీ జ్యోతి గారు ఏ తప్పు చేయలేదమ్మా. ఈ విషయం మీకు తెలియాలనే ఇక నేను జీవనని ప్రేమించినట్లు ఇక నటించి తనని పెళ్లి చేసుకున్నాను, తనపై పగ తీర్చుకోవాలనే అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అవునమ్మా, ఈరోజు ఇక వదిన కూడా ఏ తప్పు చేయలేదమ్మా. ఆ రోజు గుడిలో ఇక అందరూ ఆనంది వదినని ఎంతగానో అన్నారు, కావాలనే తనే మా ఇద్దరి పెళ్ళి జరిపించిందని ఇదంతా ఇక జీవన వాళ్ళ తల్లిదండ్రులు తన కుటుంబం మొత్తం అన్నారు. ఇటు పక్క నువ్వు కూడా అన్నావు, కానీ ఆనంది వదిన ఏ తప్పు చేయలేదు. ఆ విషయం కూడా నాకు ఈరోజు తెలిసింది. గుడిలో AEO ద్వారా నేను తెలుసుకున్నాను. గుడిలో తను ఇక రిజిస్టర్లో ఆనంది వదిన సైన్ చేసినట్లు క్రియేట్ చేసింది ఈ జీవన, కానీ తను చేయలేదు. ఇక ఆ AEOతో తనకి డబ్బులు ఇచ్చి ఈ ఆనంది వదినపై ఇదంతా నెట్టేసింది. ఆనంది వదినకి ఇక జ్యోతి గారు దూరం కావాలని చేసింది కుట్ర అంతా చేసింది జీవనని. ఇదంతా నాకు ఇంతకుముందే ఇక AEO ద్వారా కూడా తెలిసింది. ఇక ఆనంది వదిన మంచితనం తెలుసుకున్నావు కదమ్మా, తను ఏ తప్పు చేయలేదు, తన గురించి ఇక తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోనమ్మా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక జీవన నిజస్వరూపాన్ని తెలుసుకున్న సునంద ఇక జీవనని ఇంట్లో నుంచి పంపించాలని చూస్తూ ఉంటుంది. అప్పుడే లేదమ్మా, జీవనని మామూలుగానైతే ఇంట్లో నుంచి పంపించొద్దు, తన తల్లిదండ్రులు బాధపడతారు. కాబట్టి తనకు తగిన విధంగా బుద్ధి వచ్చేలా చేయాలి, ఇదే నేను అనుకున్నది అని ఇక చైతన్య చెప్పగానే ఇక చాలా సంతోషపడుతుంది చైతన్యను చూసి. నువ్వు నీ అన్నయ్య మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమైందిరా. నువ్వు పొరపాటు చేసి మన శత్రువు కూతుర్ని ఇంటికి కోడలుగా తెచ్చావనుకున్నాను, కానీ శత్రువునే ఇంటికి కోడలుగా తెచ్చావని అనుకోలేదు. ఇక నుంచి ఆ జీవన్ని మార్చే స్థితి నేను చేస్తాను. ఈరోజు నా కొడుకు ఇలా ఉండడానికి కారణం జీవనే కదా, తన గురించి నేను చూసుకుంటాను అని సునంద అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఆనంది అయితే, ఏంటి చైతన్య బాబు నీకు ఈ విషయం అంతా ఎలా తెలుసు అని అనగానే, ఇక ఆ రోజు యాక్సిడెంట్ అయిన సమయంలో నేను USA నుండి నా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్తూ ఉన్నాను, అప్పుడే ఇదంతా జరిగింది. వెంటనే నేను అక్కడికి వెళ్తే నన్ను అమ్మ చాలా కోపంతో చూస్తుంది, నువ్వు ఏం సాధించుకొని వచ్చావు అని అడుగుతుంది. అందుకనే నేను వెంటనే అమ్మ వాళ్ళని కలవలేదు. ఇదంతా ఇక చేసిన ఈ జీవనకి బుద్ధి వచ్చేలా చేయాలి. ఇక పాపం జీవన చేసిన తప్పుని ఆ జ్యోతి గారు తన మీదే వేసుకుందంతా నేను విన్నాను. ఇదంతా తెలుసుకునే ఈ జీవనని ఇక తగిన విధంగా బుద్ధి చెప్పాలని అనుకున్నాను అని ఇక చెప్పగానే షాక్ అయిపోతుంది ఆనంది అయితే. ఇక ఆనందికైతే చాలా సంతోషం వేసింది చైతన్య మంచితనం. ఎలాగైనా చైతన్య జీవన మనసు మార్చి జీవనకి ఇక మంచిగా మార్చేలా చేస్తాడని నాకు అనిపిస్తుంది అని ఇక ఆనంది కూడా చాలా సంతోషపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.